హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సోరకాయ పాయసం, అలాగే దీన్ని కద్దుకా ఖీర్ అని కూడా అంటారండి. దీన్ని చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీంట్లో నేను ఎలాంటి కోవాను వాడకుండానే క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా మీకు చూపిస్తా అండి. ఇప్పుడు ఈ కద్దుకా ఖీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ సొరకాయ పాయసం చేయడానికి ఒక లేత సొరకాయను తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న సొరకాయ అర కేజీ వరకే ఉంటుందండి. ఈ సొరకాయని మొత్తం పొట్టు తీసేసి మధ్యలో కట్ చేసి ఇలా పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. దీంట్లో ఉన్న గింజలన్నింటినీ తీసేసి ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఇక నేను సొరకాయను ముక్కల్లాగా కట్ చేసి తీసుకున్నాను కదండి. మీరు డైరెక్ట్గా సొరకాయని గ్రేట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఇలా తురుము పెట్టుకున్న సొరకాయ 1.5 కప్పు వరకు ఉంటుందండి. ఇక్కడ చిన్న మిక్సీ జార్లోకి 10 చొప్పున కాజు బాదాంలను తీసుకోవాలి. తీసుకొని దీన్ని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ముందుగా తురుము పెట్టుకున్న సొరకాయ తురుముని నెయ్యిలోకి వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని బాగా వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. సొరకాయలున్న నీరు మొత్తం పోయి డ్రై అయిన తర్వాత ఇందులోకి 1 లీటర్ వరకు కాచి చల్లార్చిన పాలని పోసుకొని పాలని బాగా మరగనివ్వాలి. పచ్చి పాలని బాగా మరిగించుకున్న తర్వాత దాంట్లో వేయించిన సొరకాయ తురుమును వేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇలా పాలను పోసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని వీటిని ఒక 2-3 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఇలా సైడ్లో వచ్చిన మీగడను మొత్తం పాలలోకి అనుకొని కలుపుకుంటూ పాలని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2-3 గంటల పాటు బాగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పావు కప్పు వరకు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని సగ్గుబియ్యం కూడా ఉడికే వరకు ఉడకనివ్వాలి. సగ్గుబియ్యాన్ని మనం ముందుగానే నానబెట్టాం కాబట్టి ఇవి ఒక 5 మినిట్స్ వరకు బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు అంటే 100 గ్రామ్స్ వరకు చక్కెరని వేసుకోవాలి. చక్కెర వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ పాయసాన్ని 3-4 నిమిషాల వరకు బాగా మరగనివ్వాలి. పాలు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం కాజు పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ వరకు పాలను తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ పాలని పాలలో యాడ్ చేసుకోవాలి. దీంట్లో కస్టర్డ్ పౌడర్ వేసుకుంటే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ బాగుంటుందండి. ఒకవేళ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఈ పాయసాన్ని ఒక 10 నిమిషాల వరకు బాగా మరగనివ్వాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగా కాకుండా కొంచెం చిక్కగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇందులోనే పాయసం మంచి కలర్ఫుల్గా ఉండడం కోసం నేను ఇక్కడ కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ని వేశాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మరీ ఎక్కువగా కూడా వేయొద్దు.
అంతా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత చూడండి, ఫుడ్ కలర్ అనేది మరీ ఎక్కువగా కూడా లేదు. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు వరకు చిన్నగా కట్ చేసుకున్న బాదం కాజులను వేసుకోవాలి. ఈ పాయసాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ కద్దుకా ఖీర్లో డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, పాలు అనేవి ఇలా చిక్కగా క్రీమీ టెక్స్చర్లో ఉండాలి. ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేసి పక్కన పెట్టుకోవాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా చిక్కబడుతుంది. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే కద్దుకా ఖీర్ రెడీ అయిపోయింది. దీన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకోండి. ఈ పాయసాన్ని ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.